నేను స్కేలింగ్ ఫ్యాక్టర్ మీద కొంచెము ఎక్కువ శ్రద్ధ పెడతాను సార్. స్కేలింగ్ ఫ్యాక్టర్ దీనికి కూడా మీకు మల్టిపుల్ మెథడ్స్ చెప్తాను, సో that మీకు ఐడియా వస్తుంది. Method one method one first question చదవండి. చక్రవడ్డీ ప్రకారము ఒక నిర్దిష్ట మొత్తము నాలుగు సంవత్సరాల్లో, నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాలు, ఇది మొదటి సంవత్సరము, ఇది రెండో సంవత్సరము, ఇది మూడో సంవత్సరము, ఇది నాలుగో సంవత్సరం. ప్రతి దానికి ఇది పి, ఇది ఏ వన్, ఇది ఏ టూ, ఇది ఏ త్రీ, ఇది ఏ ఫోర్. ఏ ఫోర్ సంవత్సరము గ్యాప్ ఉంది, ప్రతి రెండిటి మధ్యలో సంవత్సరము గ్యాప్ ఉంది. అంటే ఈ సంవత్సరానికి ఎంతైతే స్కేలింగ్ ఫ్యాక్టర్ వస్తుందో దీనికి కూడా అదే స్కేలింగ్ ఫ్యాక్టర్ వస్తుంది. అంటే నాలుగు స్కేలింగ్ ఫ్యాక్టర్లు రావాలి. దీన్ని పవర్ ఫోర్గా రాయొచ్చా చూద్దాము. Five twelve by one sixty two, two fifty six by eighty one అంటే ఇది four by three power four. Yes, power ఫోర్గా రాయొచ్చు దీన్ని. అంటే ఇది ఎంత అవుతుంది? Into four by three. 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 Scaling factor అంటే ఏంటి sir? One plus R percentage is equal to నాలుగు బై మూడు. ఆర్ పర్సంటేజ్ అంటే ఒకటి బై మూడు. ఒకటి బై మూడు అని అంటే thirty three point three three percent, thirty three point three three percentage. అందరికీ ఐడియా వచ్చింది కదా సార్? Are percentage అంటే ఒకటి బై మూడు. డిజిటల్ సమ్ ఎప్పుడు యూజ్ చేస్తాం సార్ మనము? డిజిటల్ సమ్ రైట్, లవము బై హారము. హారము ఎప్పుడూ కూడా పవర్ ఆఫ్ రెండున్నా, పవర్ ఆఫ్ ఐదున్నా, పవర్ ఆఫ్ రెండు అండ్ ఐదున్నా అప్పుడే మనము డిజిటల్ సమ్ యూజ్ చేస్తాం. అందుకే ఈ క్వశ్చన్కి డిజిటల్ సమ్ వర్క్ అవ్వదు, ఎందుకంటే thirty three point three three is one by three. అందరికీ ఈ పాయింట్ క్లియర్గా అర్థమైంది కదా సార్? క్వశ్చన్ చదువుతూ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. నాలుగు సంవత్సరాల గ్యాప్ ఉంది. మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం. ప్రతి సంవత్సరానికి స్కేలింగ్ ఫ్యాక్టర్ సమానము కాబట్టి మొత్తము నాలుగేళ్ళు one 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 year. దీన్ని పవర్ ఫోర్గా రాసుకోవచ్చా? డెఫినెట్గా రాసుకోవచ్చు. Two two fifty six are two eighty one are అంటే ఇది four power four by three power four into four by three into four by three into four by three into four by three. Four by three అనేది scaling factor. One plus R percentage is four by three, R percentage is one by three, thirty three point three three. ఇది సెకండ్ పాయింట్. నేను ఇంకోటి కూడా చెప్పాను సార్ మీకు, మెథడ్ టూ అలా కూడా చేయొచ్చు. ఆర్ పర్సంటేజ్ వడ్డీ శాతాన్ని ఏమన్నాను నేను? ఇంట్రెస్ట్ అపాన్ ప్రిన్సిపల్ అని అన్నా. వడ్డీ బై నేను తీసుకున్న అప్పు, వడ్డీ బై నేను తీసుకున్న అప్పు. ఆన్సర్ ఆప్షన్స్ యూజ్ చేద్దాం. Thirty three point three three అంటే ఎంత సార్? One by three. మొదటి సంవత్సరం మూడు రూపాయలు అప్పు తీసుకున్నాను, దాని మీద ఒకటి వడ్డీ ఇవ్వాలి, అంటే ఫైనల్గా నేను ఇచ్చే మొత్తం ఎంత? నాలుగు. ఇది మొదటి సంవత్సరానికి. రెండో సంవత్సరం మూడు రూపాయలు, దాని మీద ఒకటి వడ్డీ నాలుగు. మూడో సంవత్సరం మూడు రూపాయలు, దాని మీద వడ్డీ ఒకటి. నాలుగో సంవత్సరం మూడు రూపాయలు, దాని మీద వడ్డీ ఒకటి. Nine nine are eighty one, sixteen sixteen are two fifty six. దీన్ని రెండు తోటి లబ్ధం చేస్తే వన్ సిక్స్టీ టూ కాస్త ఫైవ్ ట్వెల్వ్ అయింది. అంటే ఎంత తోటి లబ్ధం చెయ్యాలి? ఐదు వందల పన్నెండు బై నూట అరవై రెండు. అదే కదా సార్ క్వశ్చన్లో ఇచ్చింది. వడ్డీ శాతము డెఫినేషన్ యూస్ చేసినా మనకు ఆన్సర్ వస్తుంది. వడ్డీ శాతము అని అంటే వడ్డీ బై అసలు. వడ్డీ ఎంత? ఒకటి. అసలు ఎంత? మూడు. మూడు మీద ఒకటి పెరిగింది, మూడు మీద ఒకటి పెరిగింది, మూడు మీద ఒకటి పెరిగింది, మూడు మీద ఒకటి పెరిగింది. ఎందుకు నాలుగు సార్లు చేశాను? క్వశ్చన్లో నాకు ఫోర్ ఇయర్స్ అని క్లియర్గా చెప్పాడు కాబట్టి. ఫోర్ ఇయర్స్, త్రీ ఫోర్ అయింది, త్రీ ఫోర్ అయింది, త్రీ ఫోర్ అయింది, త్రీ ఫోర్ అయింది. Nine nine are eighty one, sixteen sixteen are two fifty six. ఎనభై ఒకటి రెండు వందల యాభై ఆరు అయింది. రెండు తోటి లబ్ధం చేస్తే నూట అరవై రెండు ఐదు వందల పన్నెండు అయింది. అంటే five twelve by one sixty two.